Good evening friends, welcome to my channel. ఈ వ్లాగ్ నేను షేర్ చేసుకుంటాను అని నేను కల్లో కూడా అనుకోలేదన్నమాట. నిజంగా చాలా అంటే చాలా అనుకోనిది సంఘటన జరిగింది. అది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే ప్రస్తుతానికి డింపు టిఫిన్ చేస్తున్నాడు. ఇక్కడ చూశారు కదా, లాస్యని తీసుకొని ఇప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తున్నాము. యాక్చువల్గా ఒక త్రీ హాస్పిటల్స్ అయితే వెళ్ళాము. అది ఎక్కువ హోల్ లాగా పడడం వల్ల ఎవరైతే దానికి ట్రీట్మెంట్ చేయలేదన్నమాట. చూడండి, ఇలా నాకు అర్థం కాలేదన్నమాట దాన్ని చూసి అసలు. ఇక్కడికి వెళ్ళాము స్టార్టింగు, తను ఇంకా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఏమైనా స్టిప్స్ కానీ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేసేదాన్ని బట్టి స్టిచ్స్ స్టిచెస్ కానీ వెయ్యాలి అని చెప్పారనమాట. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ ఇంకొక హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఇక్కడ వచ్చేసి స్టిప్స్ కోసం వాళ్ళు ఏమంటారు డ్రెస్సింగ్ చేశారు. చేసిన తర్వాత స్టిప్స్ వేద్దామనేసి స్టిప్స్ రాసిచ్చారు, కానీ ఇక్కడ ఏ మెడికల్ స్టోర్లోనూ దొరకలేదన్నమాట. ఒక three to four medical stores తిరిగాము, బట్ ఎక్కడా కూడా అవైలబుల్లో లేవన్నమాట. ఇంకా అక్కడి నుంచి హోస్మట్ అనే హాస్పిటల్ పెద్దదన్నమాట, అది చూపిస్తాను చూడండి. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఈ హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా వెళ్తే డాక్టర్ చూసి సర్జికల్ స్టిచ్చింగ్స్ వెయ్యాలి అని చెప్పారనమాట. నాకైతే ఇంకా నాకు అక్కడ చూడండి చూపిస్తున్నాను ఇక్కడ మా లాస్ట్ స్టిచెస్ పడుతుంటే నాకు త్రీ డాక్టర్స్ అనమాట. ఇక్కడ చూసారు కదా, వన్ టూ త్రీ ఫోర్ నర్స్తో సహా. నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా కళ్ళలో నీళ్ళు అయితే టపటప పడుతున్నాయి జస్ట్ స్టిచ్చింగ్స్కి. అసలు మా లాస్య అయితే విననే వినదనమాట. ఫ్రెండ్స్ తోటి వెళ్ళి ఆడతా ఎన్ వాళ్ళతోటి ఆడుకుంటూ అక్కడ మెట్ల పైన ఏదో ఇలా చేస్తూ ఉంటే సడన్గా స్లిప్ అయ్యేసరికి అక్కడ కింద పడి ఇంకా ఇంకా నయ్యం ఇంకా మా వాళ్ళ ఫ్రెండ్ ఇంకా ఆడుకుంటారు కదా, ఆడుకునేటప్పుడు ఇంకా తను ఒక అమ్మాయి పట్టుకుందంట, లేదంటే ఇంకా బాగా తగిలేది. చూడండి ఇక్కడ అక్కడ జరుగుతుంటే ఇంకా నాకు ఏడుపు ఆగట్లేదన్నమాట. ఆ బాధలో కూడా ఒక క్లిప్ తీశాను. ఇంకా అక్కడ స్టిచెస్ వేస్తుంటే ఇంకా ప్రవీణ్ ఇక్కడ నుంచున్నారు అండ్ అలాగే నేను కూడా ఇక్కడ.
ఇటు చూడు.
సో ఫైనల్లీ ఇక్కడ స్టిచ్చింగ్స్ వేసేసారనమాట.
తాళం మీద పెట్టి లోపల వేస్తావా?
వేసేసి ఒక జెల్, ఆయింట్మెంట్ అండ్ అలాగే టూ సిరప్స్ ఇచ్చారు.
ఆ కనెక్షనా?
ఇక్కడ చూడు.
మా అమ్మకు తెలుసు.
టిక్ టాక్ రాని.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వన్ అవుతుంది, ఇంటికి వచ్చేసాము. ఇంకా లాస్య బ్యాండేజ్ చేశారనమాట. ఇక్కడ స్టిచ్చింగ్స్ వేసారు అండ్ అలాగే ఇంకా ఇక్కడ స్ట్రిప్స్, స్టిచ్చింగ్ వేసిన తర్వాత స్ట్రిప్స్ పెట్టి బ్యాండేజ్ చేశారనమాట. ఫైవ్ డేస్ తర్వాత మోస్ట్లీ వెళ్ళాలి. ఈ విధంగా ఫైవ్ ఐదు హాస్పిటల్లో తిరిగాము. సో సాడ్, ఈరోజు అమావాస్య, అసలు ఎందుకు ఇలా జరిగిందనేది నాకు అర్థం కాలేదు. ఫుల్ ఏడుపు వచ్చేసింది హాస్పిటల్లో, అసలు ఎవరికి జరగకూడదు ఇలాగా. సో అమావాస్య రోజు ఈరోజు ఎందుకు అలా జరిగిందనేది నాకు అర్థం కాలేదు. నిజంగా మా మా గల్లీ అస్సలు చాలా అంటే చాలా వరస్ట్ అని అర్థమైంది. అండ్ అలాగే మా పాప పడిన ప్లేస్ దగ్గర మా పాప పడిన ప్లేస్ దగ్గరనే ఆ ఇంటి ఆమె కూడా కింద పడి కాలు ఇరిగినుండే. తను సిజరింగ్ వద్దనుకొని మామూలుగా కట్లు కట్టి అలా రికవర్ అయిపోయింది టూ మంత్స్లో. అక్కడే చాలామంది పడ్డారు. వాళ్ళు ఏం చేశారంటే బయట ఇప్పుడు మనము ఇంట్లో అంటే మనము ఏమంటారు మా ఏమా టైల్స్ మార్బుల్స్ అలా వేసుకుంటాం, బయట కూడా అట్లాంటివే వేశారనమాట. అది జారుతుంది, అదొక మైనస్ పాయింట్ అనుకుంటా. ప్రతి చాలామంది జారిపడి ఉన్నారు అక్కడ. సో లాస్య కూడా పడి చాలా అంటే చాలా వరస్ట్ వరస్ట్ డే మాకు. ఇంకా ఏమంటారు, ఇంతకంటే ఎక్కువ జరిగేది తగ్గించి దేవుడు చిన్నదాంతో పోగొట్టాడు అనుకొని ముందుకు పోవడం తప్ప ఏం చేయడం లేదనమాట. ఇంకా హాస్పిటల్ అయితే ఫుల్ భయమైంది. స్టిచ్చింగ్స్ వద్దు వద్దని ఎంత మొత్తుకున్నా కానీ డాక్టర్ చెప్పేసరికి డాక్టర్ చెప్పింది చెయ్యాలి అని చెప్పి ఫైనల్లీ స్టిచ్చింగ్స్ వేసేసారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వన్ అవుతుంది. సరే మరి పడుకొని రేపు ఆఫీస్కి వెళ్ళాలి. బాయ్. చాలా కేర్ఫుల్గా ఉండండి పిల్లల విషయంలో.
వస్తుంది.
టెడ్డీ బేర్స్ బాగున్నాయి మమ్మీ.
మా ఒకటి నీది, ఒకటి నాది. నీదేది?
రెడ్డి, Thank you.
ఇదో. నాకు పింకు. ఏ మ్మ్, ముద్దు పెట్టుకో. నీకు అది నువ్వు లైఫ్ లో నీ కాడ పెట్టుకోవాలి. ఇది నాకు, నాది దాపెట్టమ్మా, నాది దాపెట్టు.
ఛార్జింగ్ పెట్టా, ఫుల్ అయితే తీ బాబా. నువ్వే పవర్ బ్యాంక్ సెవెన్ హండ్రెడ్ నీకే.
ఆపరేషన్కే eight eight hundred eight hundred కదా.
ఇక్కడైతే ఇంకా లాస్య ఇంట్లో ఇంట్లోనే ఉండాలి కాబట్టి ఇంకా బయటికి వెళ్తే మళ్ళీ అక్కడ స్టిచ్ పడ్డది కదా, ఇంకా దెబ్బలు తాకుతాయి అనేసి ఇంకా ఇంట్లోనే ఆడుకోవడానికి ఇంకా పాతగా అయిన వాటితో ఆడుకోవట్లేదు అనమాట. ఇక్కడైతే లాస్యకి టూ సెట్స్ తీసుకొచ్చాడు చూడండి. వన్ సెట్ ఏమో అది, అండ్ ఇంకొక సెట్ వచ్చేసి అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ మిక్సప్ ఉన్నాయి. అండ్ అలాగే బేబీ డాల్ అండ్ టూ స్మాల్వి టెడ్డీ బేర్స్ తీసుకొని వచ్చాడనమాట. ఇంకా వాటితో ఆడుకొని ఇంట్లోనే ఉంటుంది అనేసి చాలా అంటే చాలా హైపర్ యాక్టివ్ అనమాట. అండ్ అలాగే కొంచెం డిసిప్లిన్ తప్పింది లాస్య, అస్సలు మాట వినట్లేదు అనమాట.
సో ఈ విధంగా చేసి ఆ రోజైతే వచ్చేవరకు వన్ ఓ క్లాక్ అయ్యి పడుకునే లేక టూ అయింది ఫ్రెండ్స్. నిజంగా చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో.
The spoon.
Here it is.
It was here. Extra spoon for eat cake. Yes. And yes.
Are you happy?
And
Sharp knife.
Omelette.
Mm.
See it. It's not broken. How much we did it one? See one Babu dog, another broken. See it. See for this shoe also it's there. Shoe. Shoe. See you can. My tummy dripping.
Hi friends, good morning. Tea అయితే తాగేసాం మేము. చూడండి, ఇంకా మా హస్బెండ్ గారు పడుకున్నారు, పిల్లలు లేచారు, బట్ హస్బెండ్ గారు మాత్రం లేవలేదన్నమాట. So let's get started. Vlog అయితే స్టార్ట్ అవుతుంది ఈరోజు సాటర్డే. Hi, bye.
నీ ముక్కులో చేపెట్టి పోటు.
ఇక్కడైతే దోశ పిండి రెడీగా ఉంది, పల్లీల చట్నీ అండ్ టీ ప్రిపేర్ చేశాను. కొన్ని సామాన్లు ఉన్నాయి ఇక్కడ చూశారు కదా. ఇంకా లాస్ట్ ఇయర్ స్టిచ్చింగ్స్ పడ్డాయి అనేసి ఇంకా మా సిస్టరు మా మరిది గారు వచ్చారు చూడడానికి. ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా మా సిస్టరు సెన్సిటివ్ అనమాట. ఆ రోజు చాలా అంటే చాలా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఏడ్చిందంట న్యూస్ తెలియంగానే. తనకు చెప్పలేదన్నమాట, నేను హాస్పిటల్కి వెళ్తా అక్కడ బిజీగా ఉండి ఆ బాధలో చెప్పలేదన్నమాట. సో ఇక్కడైతే ఇంకా అందరికీ టిఫిన్స్ వేసి ఇచ్చేసాము. ఇచ్చేసి ఇంక అందరూ టిఫిన్స్ చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే మా రమేష్ అన్నయ్య కూడా వచ్చారనమాట లాస్యను చూడడానికి. స్టిచ్చింగ్స్ పడ్డాయి కదా, అలా వచ్చి ఇంకా చూసి వెళ్ళడం జరిగింది అనమాట. ఇంకా తనకి నేనే ఎలాగలాగో లై చేసి ఇంకా తనకు ఒక దోశ పెట్టి ఇంకా కొన్ని పాలు వేసి ఇచ్చానన్నమాట.
పిన్ని పిన్ని
ఇక్కడైతే నేను సామాన్ చూసారా, ఇంకా టిఫిన్స్ అంటే చాలు కదా, చాలా పడతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే సామాన్ తోమేశాను.
దోశ తింటున్నాం ఫ్రెండ్స్. పిన్ని అయిపోయిందా బ్రేక్ఫాస్ట్?
డాడీకి.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఇల్లు ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలాంటి ఇల్లు మనం కొనే రోజు ఎప్పుడు వస్తుందో ఏమో, దేవుడు ఎప్పుడు మనకి ఆ యొక్క గిఫ్ట్ ఎప్పుడు మనకి వస్తుందో తెలియదు. కానీ చూడండి, డబల్ బెడ్రూమ్ అనమాట, ఇండిపెండెంట్ హౌస్. హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా విశాలంగా అండ్ అలాగే ఫర్నిచర్ కానీ చాలా అంటే చాలా బాగుండింది.
Say hi.
మీకు నచ్చితే కమెంట్ సెక్షన్లో Comment చేయండి, ఒక లైక్ చేసేసేయండి, అది ఎంతో గెస్ చేయండి.
Hi. Tanvi పచ్చడి చేస్తుందంటనే.
ఓకే,
ఓయ్, ఇక్కడ చూడు.
తన్వి పచ్చడి చేస్తుందంట. పిన్ని హాయ్. బెంగళూరులో ఫస్ట్ టైం వాటర్ లేవు, వాటర్ అయితే లేవు ఫ్రెండ్స్. మా ట్యాంకర్ అంతా ఖాళీ అయిపోయింది. ట్యాంకర్ కోసం చూస్తున్నాం, ట్యాంకర్లు కూడా దొరకట్లేదు. అందరిని ఒక వీడియో
లంచ్ అయిన తర్వాత కాల్ చేస్తా చాలు. లంచ్ అయిన తర్వాత కాల్ ఒక రౌండ్ వస్తా. మొబైల్ కూడా తీయాల్సిన ఫోటో. మొబైల్
తీసిన.
మమ్మీ
మామే
పెట్టుకాలు పెట్టు. దాడుతుంది.
నో రా లోపట్రా. అన్నం వేసి పెట్టినప్ప, అన్నం వేసి పెట్టినా గప్ప.
సరేలే, బాయ్ బాయ్ రా, బాయ్ బాయ్.
అవసరమా అనే ఇప్పుడు?
పాపని తొందరగా రమ్మని పడద్దు హుషారు.
ఏది కొంచెం పైకెత్తా.
చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ
ఏంది దారం అది?
వాళ్ళు కుట్లేస్తే అట్ట దారంలు ఉంటాయి.
అట్ట కాదు టీమే.
తీసేసేసిన.
చూసారు కదా, ఇంకా టూ డేస్కి తీయమన్నారనమాట బ్యాండేజ్. అది తీసేసి ఇంకా స్టిప్స్ పెట్టారు కదా, ఆ స్టిప్స్ అయితే ప్రవీణ్ తీస్తున్నారు ఇక్కడ చాలా స్లోగా. నేనైతే అంత ధైర్యం చేయలేదన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా స్టెప్స్ అన్నీ తీసేయించుకుంది లాస్య. అయితే చాలా బాగా కోఆపరేట్ చేసింది కోఆపరేట్ చేసిందనమాట డాక్టర్కి. డాక్టరే అన్నారనమాట. ఈ విధంగా అయితే స్టిప్స్ తీసిన తర్వాత లాస్యకి అయితే ఇక్కడ ఆయింట్మెంట్ అయితే అప్లై చేస్తున్నాము. ఈ ఆయింట్మెంట్ అప్లై చేస్తే కొంచెం అవి అనేది స్టిచ్చెస్ అనేటివి మానిపోతాయి అన్నమాట. ఫోటో పంపిస్తూ ఉంటే ఇంకా డాక్టర్ అయితే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళి స్టిచ్చింగ్స్ రిమూవ్ చేసి రావాల్సి ఉంటుంది.
లాస్య, ఏం చేస్తున్నావు? ఫుల్ అయిపోయిందా?
చూడు, చాకుతో చాకు చూడు, ఇప్పుడు నోట్స్ అన్నీ చేద్దాం రండి.
ఓకే, ఇదన్నమాట ఈ వీడియో. అందరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అమావాస్య రోజు అయితే మరీ మరీ జాగ్రత్తగా ఉండండి.
చూడండి, టెన్
పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంతవరకు అయితే ఈ వ్లాగ్, ఇలాంటి వ్లాగ్ నేను మళ్ళీ షేర్ చేస్తానని నిజంగా అనుకోలేదన్నమాట.
ట్వంటీ.
ఇంకా ఈ విధంగా అయితే మేము ఫేస్
ఇట్లయితే చాలా సేపు అవుతుంది లాస్య.
Twenty,
చేసిన ప్రాబ్లం ఇదన్నమాట.
thirty, forty, fifty.
so Finally ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయ్యింది, మీరు కూడా జాగ్రత్త తీసుకోవాలి అని మా తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో నేను షేర్ చేశాను. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.